ఈ కేక్ అయితే ఒక చిన్న స్టోరీ అయితే ఉంది. మా ఇంటికి దగ్గరలోనే ఉంటారు వీళ్ళు. పిల్లలకి నేనే ఎప్పుడు ప్రతిసారి కేక్స్ చేస్తూ ఉంటాను. ఈ కేక్ చేస్తున్న పాప ఫస్ట్ బర్త్డే నుంచి ఇప్పుడు 7వ బర్త్డే అనమాట ఇది. ఎన్ని సంవత్సరాలు బట్టి నేనే చేశాను. ఇప్పుడు పాప కొద్దిగా పెరిగింది కదా! కేక్ పిక్ అయితే వాళ్ళ మమ్మీ నాకు వాట్సాప్లో పంపించేసి, అక్క ఈ కేక్ కావాలి అని చెప్పి నాకు మెసేజ్ చేశారు. కానీ ఇప్పుడు పిల్లలిద్దరూ మీ ఇంటికి వస్తారు, ఒక్కసారి వాళ్ళు చెప్పేవన్నీ క్లియర్గా నువ్వు విను, ఎందుకంటే నాకు చెప్తున్నారు కానీ నాకేమీ అర్థం అవ్వట్లేదు అని చెప్పింది. ఇద్దరు వచ్చారు, కూర్చున్నారు. తర్వాత వాళ్ళ మమ్మీ ఫోన్ కూడా తీసుకొచ్చారు వాళ్ళతో పాటు. ఇంక మొదలుపెట్టారండి, ఆగడమే లేదనమాట. ఏమని చెప్తున్నారంటే, ఇక్కడ ఈ క్యారెక్టర్ ఉండాలి, ఆ తర్వాత ఇక్కడ ఈ స్పాంజ్ బాబు ఉన్నాడు కదా, వాళ్ళు ఇచ్చిన పిక్లో కళ్ళు పైన ఐబ్రోస్ ఉన్నాయి స్పెషల్గా. ఆ ఐబ్రోస్ అసలు ఉండకూడదంట, ఆ క్యారెక్టర్కి అస్సలు బాగోదంట. ఎందుకు అలా ఉన్నాయి శ్యామల ఆంటీ, అలా ఉండకూడదు కదా. ఇప్పుడు మటుకు మీరు నాకు చేసే కేక్ మీద మటుకు మీరు అలా ఉండకూడదు, ఇలా ఒరిజినల్గా ఎలా అయితే ఉన్నాయో అలాగే కావాలి అని చెప్పారు. ఆ తర్వాత ఆ చుట్టూ ఉన్న క్యారెక్టర్స్ ఉన్నాయి కదండి, నాకైతే అస్సలు తెలీదు, అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిందండి. ఎంత చక్కగా అంటే ప్రతీది అర్థమైనట్టు చెప్పింది. మొత్తం కార్టూన్ అంతా నాకు ఎక్స్ప్లెయిన్ చేసిందనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఏమీ తెలియని చిన్నపిల్లలు ఎంత బాగా మాట్లాడతారు, వాళ్ళకి ఏం కావాలో కూడా వాళ్ళకి తెలిసి అడుగుతున్నారు. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. అందుకే మీకు కూడా ఎందుకో చెప్పాలనిపించింది చెప్తున్నాను. ఈ ఫాండెంట్తో తయారు చేసినవి అవి కూడా నైటే తయారు చేసుకున్నాను. మార్నింగ్కి ఇలా మనకి చక్కగా డ్రై అయిపోతాయి. అప్పటికప్పుడే చేసుకునే ఫాండెంట్ ఫిగర్స్ అయితే మటుకు మనకు అస్సలు పర్ఫెక్ట్గా అయితే మటుకు డ్రై అవ్వవండి. తర్వాత పైన పెట్టినవన్నీ ఎడిబుల్ పిక్స్, అంటే వాటిని మనం తినొచ్చు, వేఫర్ పేపర్తో తయారు చేస్తారు. అంతేనండి, పాప ఎలా అయితే అడిగిందో నేను అలా తయారు చేసి తనకి ఇవ్వడం జరిగింది. తను చాలా అంటే చాలా హ్యాపీ అయిపోయింది. ఇక్కడ మనం వాళ్ళందరి పిక్స్ పెట్టలేం కాబట్టి వాళ్ళు ఏమనుకున్నారో ప్రతిదీ నా మాట రూపంలో మీకు చెప్తున్నాను. మీకు నా వీడియోస్ నచ్చితే మటుకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉంటానండి మరి. ప్రేమతో మీ శ్యామల.